బెరాకా పరిచర్యల ద్వారా దేవుని దగ్గరికి, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు రాక సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు ప్రేమతో శుభములు తెలియపరుస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు గడిచిన నెలంతా కాపాడాడు. ఈ ఆగస్టు నెలలో ఈ నెలంతా కృప క్షేమాల చేత నడిపించునుగాక. ఈ నెలలో దేవుడు చేసే వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 4వ వాక్యం. తన దాసుని పిలిచి గృహ సన్నిహిత అడిగాడు, స్నేహితుడా, నేను నీకేం అన్యాయం చేయలేదు కదా. అక్కడ అన్న స్నేహితుడా, నేను నీకేం అన్యాయం చేయలేదు కదా. అక్కడ అన్న మాట ఒకరు చూసి స్నేహితుడు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ స్నేహితుడే, పనివాళ్ళు కాదు, దాసులు కాదు.
స్నేహితుడా,
పొద్దుని పెట్టుకున్నారు, 9ంటికి వచ్చాడు. ఆ స్నేహితుడా, నీ కడుపు మంటకుందా, కోత పెట్టి నీకు తగ్గించి నిన్ను నష్టపరిచి వాళ్ళకేమి ఇవ్వలేదు కదా అని చెప్పేసి చివరి ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు కొత్తాడు. ఏంటంటే మొదట పొద్దున వెళ్ళిన వాడికి అదే కూలి వచ్చింది, చివరిలో వెళ్ళిన వాడికి అదే కూలి వచ్చిందని చెప్పేసి. దేవుని ప్రజలారా, భ్రమపరబాకండి, వాక్యాన్ని వాక్యానుసారంగా దయచేయునుగాక. వాక్యాన్ని గ్రహించి దయచేయునుగాక. వాక్యాన్ని గ్రహించి ఆ వాక్య వెలుగులు నిలిచే కృపను దయచేయునుగాక. అక్కడ మీరు గమనించండి, పొద్దుని వెళ్ళి సాయంకాలం వాళ్ళతో పాటు ఏదో చివరిలో వచ్చి నీకెట్లా కూలి. అక్కడ వ్రాసిన మాటలు ఏంటంటే 9వ వాక్యం చదవండి. అక్కడ 6వ వాక్యం, చున్నారని వారిని అడగగా వారు ఎవడనూ మమ్మల్ని కూలికి పెట్టుకొనలేదని అని.
వారు ఎవడును మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి అనిరి.
గంటలకు వెళ్ళనవసరం లేదురండి, లైవ్లో చూసుకుంటా పక్కన వాళ్ళు మెసేజ్లు పెట్టిన అవసరం లేదురండి, లైవ్లో చూసుకుంటా పక్కన వాళ్ళు మెసేజ్లు పెట్టి ఎప్పుడు ముగిస్తున్నాడు, ఎప్పుడు ముగిస్తున్నాడు, ఎప్పుడు ముగిస్తున్నాడు అని చెప్పేసి బయటకు వచ్చి ఇక్కడ పొద్దుని వెళ్ళినతో పాటు చివరిలో వచ్చే వాళ్ళు కూడా కూలిచ్చాడని ఉన్నారు. కొంతమంది పనికి వెళ్తుంటారు ఉదయాన్నే, కూలిచ్చాడని ఉన్నారు. కొంతమంది పనికి వెళ్తుంటారు ఉదయాన్నే, కాసేపు కాసేపు అని చెప్పేసేసి ఇక అక్కడ పని దగ్గర ఉండడు అని చెప్పేసేసి ఇక అక్కడ పని దగ్గర ఉండడు. ఫ్రెండ్స్ తోటో లేదా సరదాగా పార్క్కి వెళ్దాం పదండి, సరదాగా షికార్లకి వెళ్దాం పదమని పక్కన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరి షికార్లకి వెళ్తే, అప్పు చేసి మరి షికార్లకి వెళ్తే.
ఎవరన్నా వచ్చి పిలవకపోతారా? పిలిస్తే కనీసం ఒక గంటన్నా పనిచేసిన ఆ గంట కూలి డబ్బులతోటి పిల్లలకి నాకు గంజి దొరకపోద్దని, గంజి దొరకపోద్దని. దేవునికి స్తోత్రం. పనిచేసి ఇంట్లో కూర్చొని కలబులు మాటలు చెప్పుకొని వాళ్ళతో వీళ్ళతో చాటింగ్లు చేస్తే వీళ్ళతో చాటింగ్లు చేసుకుంటూ వాళ్ళు ఏం చెప్పారు వీళ్ళు ఏం చెప్పారని చెప్పేసి కామెంట్లు పెట్టుకుంటూ కాలక్షేపం. ఉదయం పొద్దునే వెళ్ళారు, 3 గంటలకు వచ్చాడు. 5 గంటల వరకు వాళ్ళు ఎవరిని పనికి పిలవకపోగా వాళ్ళు అక్కడే నిలుచుకున్నారు. ఇంకా అడిగారు, ఏమయ్య పొద్దునంతా మీరు ఎక్కడే ఉన్నారు ఎందుకున్నారని అడిగితే, అడిగారు ఏమయ్య పొద్దునంతా మీరు ఎక్కడే ఉన్నారు ఎందుకున్నారని అడిగితే, మమ్మల్ని ఎవరు పనికి పెట్టుకోలేదు, ఎవరు పనికి పిలవలేదండి, ఎవరి నుంచి మమ్మల్ని పనికి పిలిస్తే కనీసం ఆ గంట సేపు అయినా మేము పని చేస్తే మాకు పిల్లలకి కుటుంబానికి కొంచెం గంజి అయినా మేము పని చేస్తే మాకు పిల్లలకి కుటుంబానికి కొంచెం గంజి అన్న దొరికిద్దేమో చేసి కబుర్లాడుకుంటుంటే రోజంతా కూలిచ్చేవాడు కాదు. దేవుని ప్రజలారా, ఆరాధన అంటే ఏదో ఆశయం భాషకి నీకు కుదిరినప్పుడు, ఆరాధన అంటే ఏదో ఆశయం భాషకి నీకు కుదిరినప్పుడు, నీకు వీలు కుదిరినప్పుడు, నీకు నచ్చిన చోటకెళ్ళి చేసేది కాదు ఆరాధన. ఒకటి అక్కడ దినమంతా నిలిచి ఉన్నారంట. అంటే ఇది పునరుద్ధాన ఆరాధన, మనం ఆరాధనకు వెళ్ళాలని ఎదురు చూశారు. రెండవది, ఇంత అయితే ఇప్పుడు చేస్తా లేకపోతే ఇప్పుడు చెయ్యం, ఇది పనిగా పండేం కాదు ఇది. ఇంత అయితే ఇప్పుడు చేస్తా లేకపోతే ఇప్పుడు చెయ్యం, ఇది పనిగా పండేం కాదు ఇది. ఇళ్ళకెళ్ళే టైం, ఇళ్ళకెళ్ళే టైం. మాకెంత అతను అవసరంతో ఉన్నాడు కొన్ని పనులు, మాకెంత అతను అవసరంతో ఉన్నాడు కొన్ని పనులు, ఎమర్జెన్సీ పనులు అంటే ఎమర్జెన్సీ పనులు అంటే అత్యవసరమైన పనులు. ఆ పనులు వీళ్ళు ఏం చేస్తారంటే అవసరమైన పనులు, ఆ పనులు వీళ్ళు ఏం చేస్తారంటే నీకు అత్యవసరమైన పని కాబట్టి, నీకు అత్యవసరమైన పని కాబట్టి మేము అడిగిపోతే నేలపాలైపోయి మేము అడిగిపోతే నేలపాలైపోయి. దురాలోచన లేదు వాళ్ళలో, దురాలోచన లేదు. అతను అన్నాడు, ఏది న్యాయమో దాన్ని ఇస్తాను, మీరు వెళ్ళి పని చేయమన్నారు. అంటే ఒకటి దినమంతా నిలిచి ఉన్నాడు. రెండవది సూర్యుడుగా తీర్పు తీర్చగలని దేవునికి, రెండవది సూర్యుడుగా తీర్పు తీర్చగలని దేవునికి అప్పగించుకుంటే, అంటే ఆషామాషిగా కుదిరినప్పుడు ఆరాధన అప్పగించుకుంటే, అంటే ఆషామాషిగా కుదిరినప్పుడు ఆరాధన చేసుకోవటం, నచ్చిన సంఘానికి వెళ్ళి ఆరాధన చేసుకోవటం, నచ్చిన సంఘానికి వెళ్ళి ఆరాధన చేసుకోవటం కాదు. దేవుడు నీకు ఒక సంఘాన్ని అప్పగించి ఒక ఆరాధన అప్పగించినప్పుడు ఆ ఆరాధనలో నిలిచి ఆరాధన చేసినప్పుడు పునరుత్థానపు శక్తి చేత నింపబడతావు.
నిరర్థకము చేసింది జీవముల అక్షతలు మీకు బయలుపరచబడుతున్న దేవుని చిత్తమైనది, దేవుని అనుగ్రహించడం దేవుని చిత్తమైనది. అంటే వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానం, వివేచన కావాలి. ఈరోజు మీ ఆత్మీయ జీవితాలలో వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానమును దయచేయండి. వాక్యాన్ని గ్రహించే గ్రహింపు అడిగితే దేవుడు మీకు వాక్యాన్ని అర్థమయ్యే రీతిలో బోధిస్తాడు. అర్థమయ్యే రీతిలో మీ హృదయంలో స్థిరపరిచి ఫలింప చేస్తాడు. ఆరాధనలు నేను చివరిలో వెళతానని చెప్పేసి ఎప్పుడైపోతుందా ఎప్పుడైపోతుందా పనులను చక్కబెట్టుకుని ఇంటిని శుభ్రం చేసుకొని, అందుకే దేవుని రాబట్ల. నువ్వు ఆరాధనకు వచ్చినా పొందుకోలేకపోతున్నావు. ఎందుకు కుటుంబంలో సమస్యలు సమస్యలుగానే ఉన్నాయంటే దేవుని ఆరాధించడం దినమంతా నిలిచి ఉండలేకపోతున్నావు. ఏదో కుదిరినప్పుడు ఆరాధించక ఆరాధన అప్పగించుకున్నావు. అప్పుడు నిజమైన దేవుడు స్నేహితుడు అన్నాడు కదండి. ఆ స్నేహితుడిని మీరు గమనించండి. స్నేహితుడిగా భావించాడు కాబట్టి లేదో సరిపడా తీసుకువెళ్ళాడు, కానీ వాళ్ళు అక్కడే నిలిచి ఉన్నాడు. స్నేహితులు కదండి. ఆ స్నేహితులు సోమరులు చేయకుండా వాళ్ళ నిరీక్షణ ఎంత ఉందో, వాళ్ళ కష్టపడే స్వభావం ఎంత ఉందో, వాళ్ళను తన నిలిచి ఉన్న వారు ప్రభుత్వం ఎత్తబడతారు. వస్తాను వస్తాను అన్నాళ్ళే, ఆయన వచ్చినప్పుడు సిద్ధపడదామని చెప్పేసి భ్రమలో పడ్డాడు, విడవబడతారు. కనుక ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రుడుగా ఉంటాడని ప్రభువా వాగ్దానం చేసిన యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఒక స్నేహితుని కొరకు ప్రాణం పెట్టు కంటే గొప్ప స్నేహితుడు లేడని ప్రభువా నీ వాక్యం సెలవిస్తున్నది కదా ప్రభువా. తండ్రి నీకు వందనాలయ్యా. అయ్యే ఉదయకాల సమయంలో మీ దాసుని ప్రభువా నిలవబెట్టుకుని ప్రభువా నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నిజమైన ఉచితమైన నీ కృప చేత మమ్మల్ని బలపరిచిన యేసయ్యా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి నా నాయన, అయ్యా తండ్రి నా నాయన, సమయం ఏదైనా పరిస్థితి ఏదైనా ప్రభువా నువ్వు మమ్మల్ని ఆదరించి బలపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా తండ్రి నా నాయన, ప్రతి వాని జీతము ప్రభువా తండ్రి నా నాయన నీ వద్దనున్నదని నీ వాక్యము సెలవిస్తున్నది కదా ప్రభువా. తండ్రి మొదటి వారు కడపటి వారు అవుతారని ప్రభువా, అయ్యా కడపటి వారు మొదటి వారు అవుతారని ప్రభువా మాట్లాడిన యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. ఆ మొదటి ప్రేమను మేము పొందుకొనడానికి నా నాయన కృపను పొందుకోవడానికి మాకు సహాయము దయచేయండి అయ్యా. ఎక్కడా ప్రభువా తండ్రి నా నాయన త్రొట్టిల్లు కూలకుండా ప్రభువా నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మీరు మాకు దయచేయండి. నీ పనిలో నీ పొలంలో నిలిచే భాగ్యమును మీరు మాకు దయచేయండి. నీ పొలంలో కష్టించే భాగ్యమును దయచేయండి. నీ కొరకు ఎదురు చూచే స్వభావమును మీరు మాకు దయచేయండి అయ్యా. తండ్రి నమ్మకస్తునిగా కనపడతాడో అట్టి దాసుడు ధన్యుడు అంటున్నావు కదా ప్రభా. నిరాకడ సమయములో ప్రభా తండ్రి అంత్యదిన నా నాయన మా పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. సంపూర్ణంగా నీ కొరకు వాడబడినట్లుగా నువ్వు అనుగ్రహించే మెప్పును బహుమానమును కిరీటమును మేము సంపాదించుకున్నట్లుగా వాడబారని మహిమ కిరీటముతో ప్రభా మమ్మల్ని దర్శించమని వేడుకుంటున్నాం ప్రభా. నువ్వు అనుగ్రహించే ప్రభా తండ్రి ఆ జీతమును ప్రభా, ఆ కూలిని ప్రభా మేము సంపూర్ణముగా పొందుకున్నట్లుగా నమ్మకమైన పని వారిగా మేము ఉండడానికి సహాయమును దయచేయండి అయ్యా. కష్టించి పని చేసేవారి అయ్యా తండ్రి నిన్ను ప్రభువా తండ్రి ప్రేమించి అయ్యా నీ పనిని ప్రభువా ప్రేమించి ప్రభువా అయ్యా నాయన నిన్ను ప్రభువా సంపూర్ణముగా ప్రభువా తండ్రి సేవించేవారిగా మేము ఉండడానికి సహాయము దయచేయండి. నిన్నే చూస్తూ ప్రభువా నువ్వు అనుగ్రహించే బహుమానము కొరకు మేము ముందు కొనసాగునట్లు సహాయము దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలను మీరు పొందుకొనమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.